UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Big బాస్‌కి వెళ్ళాలి అంటే దాని గురించి అంతా తెలిసుండాలి. మీరు ఎట్లా అయితే ఏ విధంగా అయితే ఇప్పుడు అక్కడ పీఆర్ అన్నారు, మేనేజర్స్ అన్నారు, వాళ్ళందరిని ఎట్లా అయితే నమ్మి కొంచెం అక్కడ వరకు మూవ్ అయ్యి ఎళ్లారో, ఆ మధ్యలో ఏమైనా ఇంకా జరిగాయా? అంటే మీన్స్ వాళ్ళు ఇంకా ఏమైనా ఎక్స్‌పెక్ట్ చేసారా మీ నుంచి?
లేదండి. అలా ఏం జరగలేదు.
ఎందుకనని అడుగుతున్నానంటే ఇప్పుడున్న వాటి చూసుకుంటే ఎక్కడైనా సరే ఇండస్ట్రీలో అయినా గానీ, ఎక్కడైనా సరే ఎనీ డిపార్ట్‌మెంట్ గానీ, ఎక్కడైనా సరే ఏ ఏ ప్రొఫెషనల్ అయినా సరే, ఎందులో అయినా సరే చాలా వరకు ఏంటంటే ఒక అమ్మాయి అనేటప్పటికి జనరల్‌గా అమ్మాయిని చూసేటప్పటికి ఖచ్చితంగా వాళ్ళు కమిట్మెంట్స్ గానీ, లేదంటే ఇట్లా ఎక్స్‌పెక్ట్ చేయడం అనేది ఉంటుంది ఖచ్చితంగా. సో, ఇటువంటి ఏమైనా మీరు ఫేస్ చేసారా? మరిప్పుడు మీరు అక్కడ బిగ్ బాస్‌కి మీరు ట్రై చేసినప్పుడు, అప్లై చేసినప్పుడు మరి అది మరి అక్కడ జరిగింది ఏదనే విషయం అనేది నాకైతే తెలీదు. అక్కడ జరిగింది. అది జెన్యూనా? కాదా? లేదంటే వాళ్ళు నిజంగా టీమా? లేదా? అనేది నాకు తెలీదు. మీరే అప్రోచ్ అయ్యి ఉన్నారు కాబట్టి మీరు చెప్పండి.
నాతో అయితే అలా ఏం జరగలేదు.
ఓకే.
కానీ ఒక ఫ్యూ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడైతే నేను చాలా అంటే హార్డ్‌గా మూవీస్ ట్రై చేసినప్పుడు నేను ఆల్రెడీ చాలా ఇంటర్వ్యూస్‌లో చెప్పాను ఇది.
ఓకే.
నేను వైజాగ్‌లో ఉన్నాను. నా ఫోటోస్ సెలెక్ట్ అయ్యాయి ఒక మూవీకి. నేను, మమ్మీ వైజాగ్ నుంచి హైదరాబాద్‌కొచ్చాము. అండ్ ఆఫీస్‌కెళ్ళేసరికి ఆఫీస్‌కి పిలిచారు. నేను ఎప్పుడైనా మమ్మీని తీసుకెళ్తా. ఆఫీస్‌కి పిలిచారు. ఫోటోస్ చూసి "ఆ! అంతా బావుంది. హైట్ బావుంది. అందంగా ఉన్నావు. కొంచెం నిల్చో అమ్మా" అన్నారు.
హ్మ్.
సరే నిల్చున్నాను. దాని తర్వాత నీ టాప్ తీయమ్మా చూడాలి అన్నారు.
హ్మ్.
సో, ఇంకా అది కూడా మా మమ్మీ ముందున.
మీ మమ్మీ ఉండంగానే మిమ్మల్ని టాప్ తీసి ఓకే.
హ్మ్. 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 సో, నాకది నచ్చలేదు.
ఓకే.
ఎందుకు నేను ఎందుకు అడిగాను. టాప్ ఎందుకు తీయాలి?
హ్మ్.
మాకు మీ ఫిగర్ చూడాలి. మాకు అర్థం అవ్వట్లేదు అంటే, నేను నార్మల్ టాప్ జీన్స్ ఏసుకున్నాను కదా!
హ్మ్. హ్మ్.
ఎవరికైనా అర్థం అయితది.
హ్మ్.
ఇదేం నైటీ ఏసుకున్నానా నేను అడిగాను.
ఓకే.
మీరు నేనన్నాను.
అంటే ఆ! చెప్పండి.
మీకు నా యాక్టింగ్ స్కిల్స్ చూడాలంటే చెప్పండి. నేను ఆడిషన్ ఇస్తాను. డైలాగ్స్ ఇవ్వండి చెప్తాను. కానీ ఇదైతే నా వల్ల కాదు. I am so sorry అని. ఇంకా అప్పుడు డిసైడ్ అయ్యాను నా వల్ల కాదు అని నేను ఎయిర్‌లైన్స్‌కెళ్ళిపోయాననమాట.
ఓకే. అంటే నేననేదేంటంటే ఇప్పుడు ఒక మూవీ ఆఫర్ గురించి మీరు అక్కడికెళ్ళినప్పుడు మీకు ఇట్లాంటి ఇష్యూ ఫేస్ చేసినప్పుడు మీరు మోడలింగ్‌కెళ్ళినప్పుడు గూడా మరి అప్పుడు గూడా చాలా అంటే చాలా చిన్న చిన్న డ్రెసెస్ గానీ, ఇట్లాంటివన్నీ కూడా వేసుకోవడం జరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అక్కడేంటంటే ఇంకా మీరు కూడా ఇంకా ఏంటంటే ఇంకా ఎంత చిన్న బట్టలు వేసుకుంటే ఇంకా అంత మంచిగా మనం ఇదిగా కనిపిస్తాం అని చెప్పన్నట్టు కూడా అక్కడ కనిపిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు అట్లా ఎక్స్‌పోజ్ చేస్తా ఉంటారు.
హ్మ్. హ్మ్.
మరి అలాంటప్పుడు మీరు ఎట్లా ఫేస్ చేసుకున్నారు మరి అలాంటప్పుడు?
నేను ఒకసారి నాకు 'వోగ్' మ్యాగజైన్‌కి ఆడిషన్ వచ్చిందనమాట.
హ్మ్.
దానికి యాక్చువల్లీ నేను షార్ట్ డ్రెసెస్ ఏసుకున్నాను. అది కాక నేను రేర్‌లీ షార్ట్ డ్రెసెస్ ఏసుకున్నాను. ఎందుకంటే నేను నా డ్రెసెస్ నాకు అన్‌కంఫర్టబుల్‌గా ఉంటే నేను చేయలేను అనేస్తాను వెంటనే.
హ్మ్.
హ్మ్.
మీరెక్కడ తీసుకుంటారు బట్టలు? డ్రెసెస్?
Online, H&M, Marks and Spencer, Zara.
హ్మ్. Okay.
నాకెక్కడ నచ్చితే అక్కడ. రేట్ ఎలా ఉన్నా పర్లేదు. నేను చాలా ఎక్స్‌పెన్సివ్ బట్టలు కూడా ఉన్నాయి నా దగ్గర.
హ్మ్.
600, 700 బట్టలు కూడా ఉన్నాయి.
హ్మ్.
సో, నాకలా ఆ బ్రాండే ఏసుకోవాలి, ఆ డిజైనరే ఏసుకోవాలి అని లేదు.
హ్మ్.
సో, ఎక్కడైనా పర్లేదు. ఈ సాడీ అమ్మో! అడ్వర్టైజ్‌మెంట్ అయిపోతుంది.
ఆ! చెప్పండి. చెప్పండి. ఈ శారీ ఎక్కడ?
ఈ సాడీ నేను కేఎల్ఎం షాపింగ్ మాల్‌లో తీసుకున్నాను.
ఆహా! హ్మ్.
నాకు ఒక యూనిక్ పీస్ అనిపించింది. సో, నాకు ఎక్కడ మంచిది కనిపిస్తే నేను I just pick it up.
Okay. Right. మరి ఇంత పర్ఫెక్ట్‌గా మీరు చూజ్ చేసుకుంటున్నప్పుడు అన్నీ గూడా, మరి ఎందుకని మీ లైఫ్, మ్యారేజ్ లైఫ్ గానీ, లేదంటే మీ లైఫ్‌లో గానీ ఎందుకని అన్ని స్టబర్న్స్ అయినాయి?
హ్మ్. హ్మ్. అంటే మ్యారేజ్ చిన్న ఏజ్‌లో అయిపోయింది. అప్పటికి మెచ్యూరిటీ
ఓకే. ఇప్పుడు మీ ఏజ్ చెప్పచ్చా?
Definitely no. <chuckles> ఆహా!
మీ వయసు చెప్పరైతే ఇప్పుడు. ఓకే. అంటే చిన్న వయసు అని చెప్పనన్నారు. ఇంతకన్నా ఇంకా చిన్న ఏంటని చెప్పని అనుకున్నా.
హ్మ్. చాలా చిన్నప్పుడు.
ఓకే.
హ్మ్.
ఆ!
సో, అప్పటికి మెచ్యూరిటీ రాదు. చిన్నప్పుడు ప్రేమ అంటారు కదా!
మీకు బాల్య వివాహం ఏమైనా చేసారా?
అలా అలా ఏం కాదు.
హ్మ్. ఓకే.
<laughs> సో, చిన్నప్పుడు ప్రేమ, 6 ఇయర్స్ లవ్. దాని తర్వాత పెళ్లి చేసుకున్నా. 3 ఇయర్స్ ఉన్నాను కలిసి. మాకు కంపాటిబిలిటీ లేదు. మేము హార్డ్‌లీ మాట్లాడేవాళ్ళమి. ఇంకా దానివల్ల తను బయట దానివల్ల ఎందుకు పెట్టుకున్నారో బయట ఎఫైర్ నాకు తెలీదు. సో, నాకు ఇంట్లో నాకు ఫ్రమ్ the husband A love అయితే కావాలో అది దొరికేది కాదు. సో, నేను చాలా బాధపడేదాన్ని. ఎవరో ఒకళ్ళు ఫోన్ చేసి చెప్పారు, మీ హస్బెండ్ ఆ అమ్మాయితో ఎఫైర్ పెట్టుకున్నారు. నాకు తెలిసాక ఇంకా నేను బయట పడిపోయాను. అది నా సెల్ఫ్ రెస్పెక్ట్ గురించి.
ఓకే. 6 ఇయర్స్ మీరు?
No, 6 years before marriage కదా!
ఓకే. ఎన్ని years marriage life?
2 years.
2 years marriage.
2, 2 ½ అంతే.
ఆ! ఓకే. ఆ టైంలో ఏం చేశారు మీరు మ్యారేజ్ అయిన తర్వాత?
హౌస్ వైఫ్ అయ్యి లావుగా ఆంటీలాగా తయారయ్యి, ఇంట్లో వంటలు, బట్టలు ఉతకడం, పని మనిషి రాకపోతే ఊడ్చి తడిగుడ్డ పెట్టడం, ఇవన్నీ చేశాను.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. అంటే జనరల్‌గా మరి ఆడవాళ్ళు చేయాల్సిన పనే కదండీ అది.
అది చాలా తప్పు అండి. ఆడవాళ్ళు ఎక్కడికో ఎదిగిపోయారు ఇప్పుడు.
ఆ! అదేంటి? హ్మ్.
అలా మనం చూడకూడదు. మీరు కూడా ఎవరినైనా మీకు పెళ్ళయిందా?
ఓకే. లేదండి. ఇంకా అవ్వలేదు.
ఆ! మీరు కూడా ఎవరినైనా పెళ్లి చేసుకుంటే ఆమెని మీరు అలా అనకండి, నువ్వు ఇది చేయాలి అని.
ఓకే.
ఆమెని మోటివేట్ చేయండి. నువ్వు కూడా యాంకర్ అవ్వు.
ఓకే.
నువ్వు కూడా ఎళ్లి బయట సంపాదించు నీ లైఫ్, బీ ఇండిపెండెంట్ అని సపోర్ట్ చేయండి.
హ్మ్. ఓకే. షూర్ అండి. మిమ్మల్ని అలా చేయలేదయితే? మిమ్మల్ని అలా చేయలే. హౌస్ అరెస్ట్ చేసారా?
హుహు. హౌస్ వైఫ్ చేశారు.
మీ మ్యారేజ్ లైఫ్ అనేది మీరు ఎప్పుడైతే ఎండ్ చేసుకున్నారో, డివోర్స్ అయిపోయినప్పుడు ఎండ్ చేసుకున్నారో, మరి అక్కడి నుంచి మీరు ఇప్పుడు మనం మూవ్ ఆన్ అవ్వాలంటే, మనం లైఫ్ అనేది జర్నీ సాగించాలనుకుంటే మనకని సోర్స్ కావాలి, ఇన్‌కమ్ సోర్స్. మరి దాని గురించి ఏం చేస్తున్నారు?
నాకు రియల్ ఎస్టేట్ నేను ఆల్రెడీ 5 ఇల్లులు అమ్మాను.
ఓకే.
సో, ఒక
ఇప్పుడు మీరు అక్కడికి దుబాయ్‌కెళ్ళి అమ్ముకొని వస్తా ఉంటారా?
నాకు ఎక్కువ హైదరాబాద్‌లో కాంటాక్ట్స్.
ఓకే.
సో, ఏం చేస్తానంటే ఆళ్ళని ఎలాగైనా కన్విన్స్ చేస్తాను. మీరు ఇక్కడ కొన్నా ఒకే రేటు. దుబాయ్‌లో కొన్నా ఒకే రేటు. ఇక్కడ రెంటులు తక్కువ, అక్కడ రెంటులు ఎక్కువ. సో, యాస్ ఎ ఇన్వెస్ట్‌మెంట్ మీరు అక్కడికెళ్ళి చేయడమే బెటర్ అని కన్విన్స్ చేసి, మా కంపెనీ నుంచి ఎవరైతే షూర్ షాట్‌గా కొంటారో ఆళ్ళు flight tickets, visa, 3 days accommodation ఇస్తారు.
ఆహా!
అక్కడ ఇల్లు కొనేసాక కాంట్రాక్ట్ సైన్ చేయించి అండ్ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ ఇచ్చేసి
హ్మ్.
పంపించేస్తారు.
ఓకే.
హ్మ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.